స్వామి శరణం, స్వామి శరణమప్ప. మరి ఈరోజు 8-4-2024. మరి ఈరోజు రాత్రి సూర్యగ్రహణము మనకు 9:12 నుంచి అర్ధరాత్రి 1:25 గంటల వరకు ఉంది. ఇది మన భారతదేశం లోపల అయితే ఎక్కడ కూడా కనిపించదు. ఏ దేశాల్లో కనిపిస్తుందంటే ఈ సూర్యగ్రహణము మరి పశ్చిమ యూరప్, ఉత్తర దక్షిణ America, Pacific, Atlantic, Arctic మహాసముద్రాల లోపల కనిపిస్తుంది. అదేవిధంగా మెక్సికో, americaలో Texas, Arkansas, Missouri, Indiana, Ohio, Ontario, New York, Los Angeles, Colombia, Canada, Cook Island, Guatemala, El Salvador, Cuba, Bahamas, Bermuda, Greenland, Portugal ప్రాంతం లోపల ఈ సూర్యగ్రహణము కనిపిస్తుంది. మన భారతదేశం లోపల కనిపించదు కాబట్టి మనము గ్రహణ నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. స్వామి శరణం, స్వామి శరణమప్ప.